హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 30వ భాగం. ఒకరోజు ధనమదం అధికంగా ఉండే ధనవర్మ, మిత్రమా, నీకంటే నాకు ఆప్తులు ఎవరున్నారు? నీతో నా రహస్యాలు సైతం చెప్పుకుంటున్నాను. కులపరిపాటి అయినా పాటించక నేను రహస్యంగా హైమావతిని వివాహం ఆడాలని ఇక్కడికి వచ్చాను. ఆమె దక్కలేదు. గుణవర్మ పరిస్థితి అంతే. ఆమె తల్లిదండ్రులు ఆ చిన్నదానిని ఎక్కడో దాచిపెట్టి మా ఇద్దరినీ అవమానించారు. ఏ విధంగా అడిగి చూసినా నిజం చెప్పడం లేదు. ఏ మారుమూల గ్రామంలోనో ఆమె అలంకరణలు ఆనవాళ్లగా దొరికాయి. జాడ మాత్రం లేదు. నువ్వు నీ బుద్ధి కుశలతో ఎలాగైనా ఆమె ఉనికి కనుక్కోవాలి. నన్ను అవమానించిన చంద్రపాలుణ్ణి చంపేయాలనుకుంటున్నాను. అయితే హైమావతి తన తల్లిదండ్రుల కోసమైనా ఏదో నాటికి రాజధాని చేరుకోదా? అంతవరకు ఓపిక పట్టమంటున్నాడు గుణవర్మ. అందులో కొంత నిజం ఉండటం చేత ఇంతకాలము ఆగాను. లేకపోయినట్లయితే తన కూతుర్ని మొదటే నాకు ఇవ్వలేదన్న ఈర్ష్య ఉంది నాకు అని తన మనసులో మాటగా చెప్పాడు. జయభద్రుడు అతని దురూహలకు ఆశ్చర్యపోయి అంతలోనే అది కనిపించనీయక జాగ్రత్త పడుతూ, మిత్రమా, తొందరపడకు. నేను ఇదివరకే కొంత సమాచారం తెలుసుకున్నాను. నిజానిజాలు ఇంకా తేలవలసి ఉంది. నిస్సంశయంగా తెలిస్తే తప్ప చెప్పడం ధర్మం కాదు. హైమావతి విషయంలో మంత్రపాలుడు నిజంగా నిరపరాధి అంటూ కొంత గడువు విధించాడు. గడువు తీరగానే ధనవర్మ తానే స్వయంగా జయభద్రుని దగ్గరికొచ్చి ఆత్రంగా విషయమేంటో చెప్పమన్నాడు. దైవం తనకు అనుకూలంగా మారినందుకు ఆనందిస్తూ, ధనవర్మ, లోకంలో కొందరు మిత్రుల్లా నటిస్తూ పగ తీర్చుకుంటారు. అందువలనే ఎవ్వరినీ నమ్మకూడదు. హైమావతి ఎక్కడికి వెళ్ళలేదు. నీకు మిత్రునిగా నటిస్తూ గుణవర్మ ఆధీనురాలై ఉంది. అతడు రహస్యంగా ఆమెతో సుఖిస్తూనే ఉన్నాడు. నువ్వు అమాయకుడివి కనుక నీకు నిజం తెలియనివ్వక జాగ్రత్త పడుతున్నాడు. కావాలంటే నీకు ప్రత్యక్షంగా చూపిస్తాను అని చెప్పాడు జయభద్రుడు. అది విని అగ్గి ఉగ్రుడైపోయిన ధనవర్మ, నువ్వు చెప్తున్నది నిజమా? ఆ సంగతి నాకు ప్రత్యక్షంగా చూపిస్తే నీకు అర్ధరాజ్యం ఇస్తాను. అయినా నా ముందు ఆ గుణవర్మ ఎంత? నేను వాళ్ళ రాజ్యానికే అప్పులివ్వగలిగినట్టు స్థితిమంతుణ్ణి. ఇంతకు ఎప్పుడు ఆ సంగతి రుజువుపరుస్తావు అని త్వరపెట్టాడు. జయభద్రుడు 4 రోజులు గడువడిగాడు. సమయం చూసి గుణవర్మ దగ్గర కూడా హైమావతి విషయం ప్రస్తావించి ధనవర్మ దగ్గర చెప్పినట్లే చెప్పి అతనికి ఉడుకు తెప్పించాడు.
ఆహా, బుద్ధికి సాధ్యం కాని పని ఉండదు కదా. జయభద్రుడు ఒకనాటి రాత్రి తన పథకానికి అనుగుణంగా ఉండే రాజసౌధాన్ని చక్కగా అలంకరింపజేసి ఒక హంసతూలికా తల్పం మీద హైమావతిని కూర్చుండబెట్టి పూలదండలు కడుతూ ఉన్నట్లు, ఆకుముడుపులు చుడుతూ ఉన్నట్లు, ఏదో ఒక రసికత్వ సూచకమైన కార్యంలో నిమగ్నమై ఉన్నట్లు అభినయించవలసిందిగా చెప్పి బయటికి వెళ్ళాడు. ధనవర్మని గుణవర్మని విడివిడిగా కలిసి ఒకరి తర్వాత ఒకరిని ఆ మేడలోనికి ప్రవేశింపజేశాడు. ఇద్దరినీ రెండు వేర్వేరు గదులలో ఒకరికి తెలియకుండా ఒకరిని ఉంచాడు. మొట్టమొదటిగా ధనవర్మకి ఒక కిటికీలో నుంచి హైమావతిని చూపించాడు. ధనవర్మ ఉప్పొంగిపోతూ జయభద్రుని వీపు తట్టి, సెహబాష్ చిలికాడా, నువ్వు అన్నమాట నిలబెట్టుకున్నావు. హైమావతిని సశరీరంగా నాకు చూపించావు. ఆ అందగత్తెని చూసి ఈ కళ్ళు సార్థకమయ్యాయి. ఇలాంటి అందగత్తెని పొందని జన్మమేలా? దుర్మార్గుడైన గుణవర్మ నాకు అడ్డం వస్తున్నాడు. రేపు అతడి పని పట్టేస్తాను. హైమావతి సరే, గుణవర్మ ఇందులో ఎక్కడా అని అడిగాడు. నువ్వు ఈ గదిలోనే పీఠం మీద కూర్చొని తాంబూలం వేసుకుంటూ ఉండు. ఈ దారినే నీ వైరి గుణవర్మ వచ్చి ఆ గదిలోకి వెళ్తాడు. వాళ్ళు తలుపులు బిగించుకొని సరస సల్లాపాల్లో మునిగి తేలిపోతారు. మనోహరమైన వీణాగాన వినోదులైనందువలన నువ్విక్కడే కూర్చొని ఉంటే నీకా వీణానాదం కూడా వినిపిస్తుంది. అయినప్పటికీ నువ్వు తొందరపడి బయటకు రావద్దు, వ్యవహారం చెడుతుంది. నేను వచ్చి పిలిచేదాకా బయటకు రాకుండా ఉంటే అన్నీ నీకే తెలుస్తాయి అంటూ తాను మాత్రం బయటకు వచ్చి ధనవర్మని లోపల ఉంచి గొళ్ళెం వేసి మెట్ల దగ్గర గుణవర్మ కోసం కాచుకొని కూర్చున్నాడు అతను. గుణవర్మ రాగానే ఇంకొక మార్గం ద్వారా మేడ మీదకు పంపి ధనవర్మ ఉన్న గది వెనక కిటికీ కన్నంలో నుంచి అతన్ని చూపించాడు. ఈ మిత్రద్రోహి నాతో చెప్పక ఎలాంటి పని చేస్తున్నాడు, కాని వీడి సంగతి రేపు చూస్తా. ఇంతకు హైమావతి ఎక్కడా అని అడిగాడు గుణవర్మ. ధనవర్మ ఉంటున్న గది ముందు నుంచి గుణవర్మని తీసుకువెళ్ళాడు. బయట గొళ్ళెం వేసి ఉండడం చేత అతన్ని ఏమీ చేయలేక ఊరుకున్నాడు ధనవర్మ. గుణవర్మని తీసుకువెళ్లిన జయభద్రుడు హైమావతిని చూపించాడు. అతడికి కూడా ధనవర్మకు కలిగినట్లుగానే ఏకకాలంలో ఆమెపై వలపు, ధనవర్మ మిత్రుడిలా తనతో నటిస్తున్నాడన్న భావము కలిగాయి. అనంతరము జయభద్రుడు అతడిని ఒక గదిలో కూర్చుండ నియమించాడు. నువ్వలా చూస్తూ ఉండు, ఇప్పుడు ఆమె గది తలుపులు మూసుకుంటాయి, లోపల నుంచి సరస సల్లాపాలు వినిపించవచ్చు, వీణానాదం కూడా వినిపించవచ్చు అని బయటకు వచ్చి ఆ గది తలుపులు కూడా గొళ్ళెం పెట్టి తాను హైమావతి గదిలో దూరాడు.
అప్పుడామె తన గది తలుపులు తానే వేసింది. లోపల నుంచి వీణానాదం వినిపిస్తూ ఉంటే చెరో గదిలో ఉన్న ధనవర్మ, గుణవర్మ కుతకుత ఉడికిపోసాగారు. ఒకరికి తెలియకుండా ఒకరు. ఆ తర్వాత అతడు ఆ ఇద్దరినీ చెరో మార్గాన ఆ సౌధం వెలుపలకు తీసుకువెళ్ళి, చూశారా, నేను చెప్పింది రుజువైంది కదా అంటూ ఇద్దరిలోనూ అగ్గి పుట్టించి వదిలేశాడు. ఆ తర్వాత వారి ఒకరికొకరు ఎదురైనప్పుడు నన్ను మోసం చేస్తూ ఇంకో పక్క హైమని ప్రచ్ఛన్నంగా అనుభవిస్తున్నాడు, ఏమీ తెలియనట్లు ఎలా నటిస్తున్నాడో అని ఒకరి గురించి ఒకరు అనుకోసాగారు. సభలో ఇద్దరం కలుస్తాం కదా, అప్పుడు సౌహార్ద్ర చిహ్నంగా ఒకరినొకరం గ్రహించేవేళ ఈరోజు వాడికి చెయ్యి మార్చి ఇంకో చేత ధరించిన కరవాలంతో మరణం ప్రసాదిస్తాను అని పథకం వేసుకున్నాడు ధనవర్మ. సభలో కలిసేటప్పుడు వాడికి ఈవేళ ఎడమ చెయ్యి అందించి కుడి చేత్తో చర్రున కత్తిలాగి ఒక్క వేటును వేసేస్తాను అని నిశ్చయించుకున్నాడు గుణవర్మ. ఒకే ఊహ ఇద్దరికీ కలగటం వలన అది మరునాడే అమలులో పెట్టి నిండు సభలో ఒకరినొకరు దారుణంగా నరుక్కున్నారు. సభలో ఉన్న ఇరుపక్షాల వాళ్ళు తమ యువరాజులు ఈ రీతిన విచిత్రంగా నరుక్కోవటంతో ముక్కున వేలు వేసుకుని అన్నన్నా ఎంత విపరీతం అనుకుంటూ వారిలో వారే కొట్టుకోసాగారు. సందు చూసి జయభద్రుడి వార్త ఆ యువరాజుల తండ్రులైన వీరపాల సూరపాలులకు కబురు పంపడంతో వాళ్ళు సేనలతో వచ్చి ఘోరంగా పోరాడి ఇద్దరు వీరస్వర్గం పొందారు. ఈలోగా జయభద్రుడు అన్ని సేనలని వశపరుచుకొని మంత్రపాలుడు తిరిగి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ప్రజలు ఆదరించారు. ఒకేసారి వీరపాల సూరపాలులు మరణించడంతో ఆ రెండు రాజ్యాలు కూడా జయభద్రుడికి స్వాధీనమై అతని ఏలుబడిలోకి వచ్చాయి. అకారణంగా తనకింత సహాయం చేసిన జయభద్రుని మీద విశ్వాసము వినయము అధికమైన మంత్రపాలుడు అతని వృత్తాంతం చెప్పమనగా హైమావతి సహితుడై వచ్చి నమస్కరించాడు జయభద్రుడు. మంత్రపాలుడు తన కూతుర్ని అలా అంతకాలానికి చూసినందుకు పొంగిపోయాడు. హైమావతి కూడా తన తల్లిదండ్రులకు జరిగిన వృత్తాంతమంతా వివరించింది. జయభద్రుడే తన అల్లుడైనందుకు మంత్రపాలుడికి కలిగిన ఆనందము అంతా ఇంతా కాదు. ఆ ఇద్దరికీ వైభవంగా పాణిగ్రహణ మహోత్సవం జరిపించి పుత్రులు లేనందున అల్లుడినే తన రాజ్యానికి అధిపతిగా పట్టాభిషేకం చేశాడు. రామభద్రుని పోలిన రీతిగా జయభద్రుని రాజ్యపాలన ప్రజారంజకంగా సాగుతోంది. ఇదిలా ఉండగా సుదేవుడు అనే బ్రాహ్మణుడు జయభద్రుని ఆస్థానానికి రాగా బ్రాహ్మణ పక్షపాతి అయిన ప్రభువు ఆ విప్రునికి భూరి సత్కారాలు జరిపి దేశాటన విశేషాలు అడిగాడు.
పాండిత్య ప్రదర్శనలో నేను చాలా దేశాలను, ఎంతోమంది దాతలని చూశాను. కానీ విదర్భ దేశంలో గల సునీతి వంటి మహాదాతను మరెక్కడా చూడలేదు. ఆమె పతి అయిన జయభద్రుడు ఎంత సంపాదన దురంధరుడో తెలియదు గాని అర్హులైన వారికి ఆమె నిత్యము కోటి రత్నాలు దానం చేస్తూ ఉంటుంది. అవి భూలోకపు మణులని నాకు తోచదు. నా పాండిత్యానికి మెచ్చి ఆమె ఇచ్చిన ఈ రత్నాల పతకం చూడండి అని మూటలో నుంచి హారాన్ని తీసి చూపించాడు. ఆ పచ్చల పేరు చూసి ఆశ్చర్యపోయాడు జయభద్రుడు. పరీక్షకుల చేత దాని వెలను కట్టించకపోతే అవి అమూల్యమైనవని, వాటికి ధర కట్టడం సాధ్యపడదని పరీక్షకులు చెప్పారు. జయభద్రుడు ఆ విప్రుని చూసి, మీరు సునీతి భర్త అయిన జయభద్రుని చూశారా, ఎలా ఉంటాడు అని అడగ్గా, అందుక బ్రాహ్మణుడు, దేవరవారేమన్నా అనుకోవచ్చు గాని ఆ సాధ్వి భర్తకి తమకు ఎట్టి తేడా లేదు. మీ ఇద్దరికీ ఏదైనా బాంధవ్యం ఉందేమో తెలియదు. మిమ్మల్ని చూశాక నాకు కలిగిన సందేహం ఇదే. ఆమె తన భర్తతో సహా పీటపై కూర్చొని దానాధికాలు నిర్వహిస్తూ ఉండటం వలన నేను పొరబడే అవకాశం లేదు అని స్పష్టం చేశాడు. ఆ మాటలు విన్నాక జయభద్రుడా వైనానికి మరింతగా ఆశ్చర్యపోయి అంతఃపురానికి వెళ్ళి, హైమావతి, మా దేశానికి సంబంధించిన వింతలు కొన్ని వినవస్తున్నాయి కనుక మా దేశం పోయి అవి చూసి రావలసి ఉంది. సునీతి ఖ్యాతి నువ్వు వింటున్నదే. అక్కడ దానవేళ నన్ను పోలినవాడే ఒక జయభద్రుడు పీటల మీద కూర్చుంటాడట. నేను రహస్యంగా వెళ్తాను, నువ్వు భద్రంగా ఉండు అని చెప్పాడు. ఆమె ఒప్పుకోకుండా తాను వస్తానంది. వద్దని వారించి జయభద్రుడు ఒక్కడే తన స్వస్థలానికి బయలుదేరాడు. అలనాటి జయభద్రుని లాగానే అదే వేషంలో అతడా పురవీధుల్లో నుంచి వెళ్తూ ఉంటే ఎవరెవరో వచ్చి పరిచయం ఉన్నట్లే ఏవేవో వ్యవహారాలు మాట్లాడసాగారు. దానాల ఆశతో చాలామంది విప్రులు స్తోత్రపాఠాలు చదువుతూ అతన్ని వెన్నంటి రాసాగారు. చిత్రమేమిటంటే ఎవరూ అతన్ని కొత్తగా చూడలేదు. జయభద్రుడు వారికేమీ జవాబివ్వక నేరుగా కోటలోనికి వెళ్ళిపోయి తల్లిదండ్రులకు నమస్కరించాడు. వాళ్ళు పాత పద్ధతినే అతన్ని మన్నించారు తప్ప కొత్తగానో అపరిచితుడన్నట్లుగానో చూడలేదు. ఇప్పుడు తనకేమీ లోటు లేదని మరొక రాజ్యాన్ని ఏలుతున్న విషయం గాని వీరికి తెలిసి ఉంటే అందరూ తనను మన్నించి ఉండేవారని అతడు తలపోశాడు. అయినా సునీతి విషయమై తాను వచ్చినందుకు అది చూసుకొని పోవచ్చునని ఆమె సౌధానికి వెళ్ళాడు జయభద్రుడు. తల్లి పుత్రుణ్ణి చేరబిలిచి, నాయనా, సమయం కాని సమయంలోనే ఇటు వచ్చావేంటి? దానధర్మాలు ఈరోజు లేవా? సరే కాని వంటయింది కనుక భోజనం చేసి వెళ్ళు అన్నది.
ఆమెకేమీ బదులు పలకకుండా సునీతి ఉన్న చోటికి వెళ్ళాడు. అక్కడ ఆమె మాయా జయభద్రునితో కూర్చొని ఒక బ్రాహ్మణుడి కాళ్ళు కడుగుతోంది. జయభద్రుడు మందిరద్వారం దాటి లోపలికి ప్రవేశిస్తూనే మాయా జయభద్రుడు అంతర్ధానం చెందాడు. సునీతికిది అర్థం కాక భర్త ఇంతలోనే అక్కడికి ఎలా వెళ్ళాడా అని కించిత్ ఆశ్చర్యపోయి, నాదా త్వరగా రండి, బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి అని పూర్వపరిచయం ఉన్నదానిలాగా మాట్లాడసాగింది. ఆమె మృదువైన మాటలకి అతడు ఆశ్చర్యపోయి, ఈ చిన్నదానికి ఎలాంటి అవకరమూ లేదు, ఈమె భార్య కావటం నా అదృష్టం, కంట్లో మచ్చ వేశ్య చంద్రిక కల్పించిందే అనుకుంటూ ఉండగా అంతలోనే అతడికి మరొక శంక పట్టుకుంది. ఒకవేళ ఈమె ఎవరినో తన వంటి వాడిని చేర్చుకొని గుట్టు బయటపడకుండా నెట్టుకొస్తుందేమో అనుకొని తాను ఇంతకాలం ఆమెతో లేనని, పెళ్ళయ్యాక ఆమె మొహమే చూడలేదని, ఈ ఊరు వదిలి చాలా కాలం అయిందని చెప్పాడు. ఆ మాటలకు ఆమె ఉలిక్కిపడి తన భర్తకు పిచ్చి ఎత్తిందని ఎలుగెత్తి అరిచింది. అలాంటి పతివ్రత అలా అనేసరికి అందరూ పరిగెత్తుకొచ్చారు అక్కడికి. దీనికి తోడు జయభద్రునికి ఆ మాటలు కూడా అందుకు తగ్గినట్లే అందరికీ స్ఫురించాయి. అప్పుడు రాజవైద్యులు అతనికి గాలి సోకిందని, అది భూతాల దెబ్బేనని అంటూ అతన్ని బంధించి బెత్తాలతో బాదుతూ తాము భూతాల్ని వదిలిస్తున్నామన్న భ్రమకు లోనయ్యారు. ఆ దెబ్బల బాధకు ఓర్చుకోలేక తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి, చిరకాలానికి నేను నీ దగ్గరికి వచ్చినందుకు మంచి శిక్ష వేయిస్తున్నావు. నాకే పిచ్చి లేదు, భూతాల బెడద అంతకంటే లేదు. దీనికంతటికీ కారణం నా భార్య. నేను చెప్పేది పూర్తిగా విననైనా వినండి, లేదా నా నేస్తుడైన సుమిత్రుణ్ణి ఇక్కడికి రప్పించండి అని వేడుకున్నాడు. అట్టి దుస్థితిలో ఉన్న కొడుకుని చూసి శోకించి ఆ తండ్రి సుమిత్రుణ్ణి రప్పించాడు. అతన్ని కౌగలించుకొని కన్నీళ్లతో పాటు ఆనంద బాష్పాలు రాలుతూ ఉండగా జయభద్రుడు ఇలా అన్నాడు. స్నేహితుడా, నేను నీ మాటలు వినకపోవటంతో అసాధారణమైన కష్టాలు ఎదుర్కొన్నాను అంటూ మొదలుపెట్టి ఆనాటి నుంచి జరిగిన కథనంతటినీ సంగ్రహంగా చెప్పాడు. కావాలంటే అమరావతిపురానికి వెళ్ళి ధృవపరచుకోమన్నాడు. సుమిత్రుడు అమరావతి విశేషాలు కొన్ని విని ఉన్నా అవి తమ జయభద్రుడు చేసినవేనా అని సందేహిస్తూ ఉంటే రాజుగారి దగ్గరికి ఒక భటుడు వచ్చి అమరావతిని పాలించే మంత్రపాలుని కుమార్తె హైమావతి తన భర్త ఉన్మత్తుడయ్యాడన్న వర్తమానం విని తగు పరివారంతో వచ్చింది. జయభద్రుణ్ణి చూడాలని తొందరపడుతోంది అని చెప్పాడు. కుంతిభోజుడు ఆ వనితను ప్రవేశపెట్టమన్నాడు. జయభద్రుని స్థితికి హైమావతి ఎంతో విచారించింది. నా భర్తకు పిచ్చి పట్టిందని మీరెలా నిర్ణయించారు? ఇలా బంధించటానికి ఇతర కారణాలేమైనా ఉన్నాయా? అక్కగారు సునీతి ఏది? దీనికి ఆమె ఎలా అంగీకరించింది అని అడిగింది.
కుంతిభోజ మహారాజు ఆమె మాటల వల్ల జరిగింది అర్థం చేసుకుని, అమ్మాయి, నీ మాటలు వింటూ ఉంటే మాకు పిచ్చెక్కేలా ఉంది. మా జయభద్రుడు మమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళనే లేదు. ప్రతిరోజు అతన్ని చూస్తూ ఉన్నాం, చేస్తున్న దానాల్ని చూస్తున్నాం. ఆ దంపతుల వల్ల దానాలు అందుకున్న బ్రాహ్మణులు చాలామంది ఉన్నారు. వాళ్ళని అడిగినా తెలుస్తుంది. అతడు ఎన్నో దేశాలు తిరిగి ఎన్నెన్నో చేసినట్లు మీరు చెబుతున్నారు. నాకేమీ తోచటం లేదు. ఇదంతా ఏదో ఇంద్రజాలంలా ఉంది. నిజానిజాలు నువ్వే తేల్చవలసి ఉంది అన్నాడు. అంతేకాక అతడు బ్రాహ్మణ శ్రేష్ఠులకు రాసిచ్చిన దానపత్రాలు చూపగా అవి ముమ్మూర్తుల జయభద్రుని దస్తూరినే పోలి ఉన్నాయి. అప్పుడు అక్కడ ఉన్న ప్రతి వాళ్ళు మేం మిమ్మల్ని రోజూ చూస్తూనే ఉన్నాము అన్నారు. దానితో జయభద్రుడికి నిజంగా మతిపోయినంత పనైంది. అతడు హైమావతి వంక చూస్తూ ఇదేమి చోద్యం అని అడగ్గా, తెలివైన ఆ వనిత ఆ విషయం తెలుసుకోవటానికి నాకొక్కరోజు గడువివ్వండి, రేపు చెప్తాను అంది. ఆ పూటకి అందరూ తమ తమ నివాసాలకు వెళ్లారు. జయభద్రుడు హైమావతితో కలిసి సునీతి మందిరానికి వెళ్ళి ఆమె వలన సత్కారాలు మన్ననలు పొందాడు. తను వేశ్యాగృహం వదిలింది మొదలు అంతవరకు జరిగిందంతా సునీతికి వివరంగా చెప్పాడు. అది పూర్తిగా విన్నాక సునీతి తన పాతివ్రత్యానికి భంగం కలిగిందేమో అని భయపడింది. అప్పుడు హైమావతి, అక్క, నీ వృత్తాంతం నాకు చెప్పు. జయభద్రుడు నీ మందిరానికి రావటం ప్రారంభించిన రోజు మొదలు నిత్యము జరిగే చర్యలన్నీ మధ్యలో జరిగిన విశేషాలతో సహా చెప్పు, ఏది దాచవద్దు అని సునీతి కోరింది. సోదరి, నా పతిదేవుని పాద పద్మాల సాక్షిగా నిజం చెబుతున్నాను. నా భర్త మొదట్లో వేశ్యాంగన ప్రేమ వల్ల నా ముఖమే చూడలేదు. సుమిత్రుడే అందుకు సాక్షి. ఒకరోజు నా చెలికత్తె భ్రమరిక ఒక వశీకరణ పసర్ను తెచ్చి అది నా భర్తకి ఎలాగైనా తగిలించమన్నది. అయితే తొలిసారి వారిని చూసిన పరవశం వల్ల ఆ ఔషధాన్ని ఉపయోగించడమనే మాట మర్చిపోయాను. అది ఒక పుట్టలో పోసేశాను. ఆ రాత్రి నా భర్త చక్కని వేషంతో వచ్చి నా దగ్గరనే శయనించాడు. అది మొదలు నిత్యం రాసాగాడు. రత్నహారాలిస్తూ ఇష్టాలు తీర్చేవాడు. కొన్ని రోజులయ్యాక ఎప్పుడూ నా దగ్గరనే ఉంటూ నేను కోరినవి ఇస్తూ విప్రులను దానధర్మాలతో సంతృప్తిపరుస్తూ ఉండేవాడు. ఒకరోజు జరిగిన విశేష ఘటన చెబుతున్నాను, జాగ్రత్తగా విను. నేను నిద్రించిన కొంతసేపటికి ఒక రాత్రి వేళ హఠాత్తుగా నాకు మెలకువ వచ్చింది. కళ్ళు విప్పి చూసేసరికి నా భర్త 1000 పడగల శేషుడిలాగా నాకు కనిపించాడు. నేను భయపడి కళ్ళు మూసుకొని కెవ్వున అరిచాను. అతను మేల్కొన్నాడు. మామూలు రూపంతోనే కనబడుతూ, ఏమైంది, ఎందుకలా హడలిపోయావు అంటూ ఊరడించాడు.
పరిశీలించి చూస్తే అతని రూపం యథాప్రకారంగానే ఉంది. నేను సందేహిస్తూనే మీకు నిద్రలో అలాంటి వికృత రూపం ఎలా వచ్చింది అని అడిగాను. అది నా వికృత రూపం కాదు, నీకు కల వచ్చి ఉంటుంది. స్వప్నంలో ఎన్నెన్నో రూపాలు కనిపిస్తూ ఉంటాయి, భయపడకు అన్నాడు అతను. నేను అట్లే కాబోలనుకున్నాను. ఎప్పటిలాగే పతిసేవ చేసుకుంటున్నాను. ఇంతకంటే ఏ విశేషమూ జరిగి ఉండలేదు. మీతో నేను చెప్పిందంతా ముమ్మాటికి నిజం. ఆ పైన మీకు తోచినట్లు తలచగలరు అని ముగించింది సునీతి. అది విన్న హైమావతి తల ఊపి, ప్రాణేశ్వర, నిజం నిలకడపై తేలింది చూశారా? సునీతి వల్ల ఎలాంటి తప్పు జరగలేదు. ఆమెను నిందించ పనిలేదు. ఇందులో జరిగిన ఇంద్రజాలమంతా ఆ వశీకరణ ఔషధం మహత్యమే. సునీతి పేరు ప్రతిష్టలకి అదే కారణం. ఈమె పుట్టలో పసరు పోసినప్పుడు పాతాళలోకవాసి అయిన నాగేంద్రదేవుని శిరస్సు పైన పడిందేమో. దాంతో అతడు ఈమెకు వసుడై కామరూపంలో వచ్చి ఈమెని సంతృప్తురాల్ని చేస్తున్నాడు కాబోలు. ఎందువలనంటే సామాన్యులకు ఇటువంటి దివ్యరత్నాలు లభించటం అసాధ్యం. ఇక నిద్రా సమయంలో కామరూపం నిలవదు గనక సునీతికి ఆ రాత్రి అతడి నిజరూపమే కనిపించింది. అంతేకాదు, మీరు సునీతిని ప్రత్యక్షంగా చేరవచ్చినప్పుడు అతడు అక్కడికక్కడే పీటలపైన అంతర్ధానం చెందాడు. దేవతా సంపర్కము స్త్రీకి వ్రతభంగం కారాదు కనుక సునీతి పవిత్రురాలే అని జరిగిన కథనంతటినీ తన బుద్ధి కుశలతో విడమర్చి చెప్పింది హైమావతి. అప్పుడు ఆ జయభద్రుడు ఎంతో సంతోషించి ఆమెను నిర్దోషిగానే ఎంచి ఆ సాధ్విని ఏలుకోసాగాడు. ఆ వార్త ఆ పురంలో ఎల్లచోటులా వ్యాపించి ప్రజలు విడ్డూరంగా చెప్పుకోవడం ప్రారంభించారు. కొందరు సునీతి పాతివ్రత్యాన్ని ప్రశంసించగా, కొందరు ఆమెయే మాయలాడి అన్నవారు లేకపోలేదు. అందుకు విచారించిన సునీతి తన మీద పడిన అపనిందను బాపుకోవడానికి అలనాటి సీతమ్మ వారి వలె అగ్నిప్రవేశం చేయ సాహసించి భర్త అనుమతి వేడింది. తనకేమీ శంకలేదని జయభద్రుడు అన్నప్పటికీ పుర ప్రజల మధ్య తన పాతివ్రత్యం వెల్లడి చేయటానికి ఆ సాధ్వి చితి పేర్పించి అందులోకి ప్రవేశించింది. ఆమె పాతివ్రత్య మహిమ చేత సెగ పువ్వైనా వాడకుండా మరింత మెరుగుపెట్టిన బంగారంలా ప్రకాశిస్తూ తన నిర్మలత్వాన్ని నిరూపించుకుంటూ బయటికి వచ్చింది. గోపాల, నువ్వు చూసిన ఆ ఇంతి సునీతియే. ఆమె చెయ్యి పుచ్చుకొని కోటలోనికి తీసుకెళ్లినవాడు ఆమె భర్త జయభద్రుడే. ఈ కథా విశేషం విన్నవారి ఆయురారోగ్య వృద్ధి యగుగాక అని నా దీవెన అని ముగించాడు యతీశ్వరుడు. గోపాలుడు అనేక ప్రకారములుగా ఆయన్ని స్తుతించాడు. అనంతరము వంట చేసుకుని భుజించి వారిద్దరూ తిరిగి ప్రయాణమై వెళ్ళసాగారు. కాశీ మజిలీ కథలు 30వ భాగం సమాప్తం.